Hello friends, welcome back to our channel. Last వీడియోలో వ్యక్తి వికాసంపై పరిసరవాదులు చేసినటువంటి పరిశోధనలు, ఏ శాస్త్రవేత్త ఎవరిపైన పరిశోధన చేశాడో లాస్ట్ వీడియోలో సింపుల్గా ఈజీ వేలో తెలుసుకున్నాం. మరి ఈ వీడియోలో వ్యక్తి వికాసంపై పరిసరాల కంటే అనువంశికతనే ఎక్కువగా ప్రభావితం చూపుతుందని కొందరు శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. మరి ఏ శాస్త్రవేత్తలు ఎవరిపైన పరిశోధనలు చేశారో ఈ వీడియోలో సింపుల్గా లాజిక్గా ఎక్కువ రోజులు గుర్తుండే విధంగా వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కెల్లాగ్ దంపతులు వీళ్ళు ఎవరిపైన పరిశోధనలు చేశారంటే డొనాల్డ్ అనే మానవ శిశువు మరియు గువా అనే చింపాంజీపై పరిశోధన చేయడం జరిగింది. ఇక్కడ కెల్లాగ్ దంపతులు అంటే ఇక్కడ కెల్లాగ్ అంటే తెల్లగా అని గుర్తుంచుకోండి. కెల్లాగ్ అనగా తెల్లగా అని గుర్తుంచుకోండి. తెల్లగా ఎవరుంటారు? డొనాల్డ్ ట్రంప్ ఉంటాడు. డొనాల్డ్ ట్రంప్ తెల్లగా ఉంటాడు. మరి గువా అనే చింపాంజీ, గువా అనే చింపాంజీ నల్లగా ఉంటుంది. డొనాల్డ్ అంటే డొనాల్డ్ తెల్లగా ఉంటాడు, చింపాంజీ నల్లగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ తెల్లగా, కెల్లాగంటే తెల్లగా, తెల్లగా ఉండే దంపతులు వీరిద్దరి పైన పరిశోధనలు చేశారు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ గాల్టన్. గాల్టన్ ఎవరిపైన పరిశోధనలు చేశారంటే ప్రముఖ వ్యక్తులు మరియు రాజనీతి కుటుంబాలు మరియు పండితుల కుటుంబాలపై పరిశోధనలు చేయడం జరిగింది. ఇక్కడ గాల్టన్ అంటే గారు అని గుర్తుంచుకోండి. మనము సామాన్యంగా ప్రముఖ వ్యక్తులను గారు అని సంబోధిస్తాము, లేదా రాజనీతి కుటుంబాలకు చెందిన వారిని గారు అని సంబోధిస్తాము. నెక్స్ట్ పండితుల కుటుంబాలకు చెందిన వ్యక్తులను గారు అని సంబోధిస్తాము. కాబట్టి వీళ్ళందరూ ఎక్కువగా జీనియస్గా ఉంటారు. హెరిడిటీ జీనియస్ అంటే ఆయన రాసినటువంటి గ్రంథము, వీళ్ళందరూ జీనియస్గా ఉంటారు. కాబట్టి అట్లా గుర్తుంచుకోండి. పియర్సన్ అంటే ఇక్కడ సన్ అని గుర్తుంచుకోండి. సన్ అంటే కొడుకు. కొడుకు మరి ఏం చేసిండు? పిహెచ్డి చేసిండు. పిహెచ్డి చేయడం జరిగింది. ఇక్కడ పిహెచ్డి అంటే పి అంటే పియర్సన్, ఇక్కడ హెచ్ అంటే హోమిని కుటుంబం, మరియు డి అంటే డార్విన్. మా వాళ్ళ కొడుకు ఏం చేసిండంటే పిహెచ్డి చేయడం జరిగింది. పిహెచ్డి అంటే పి అంటే పియర్సన్, హెచ్ అంటే హోమిని మరియు డి అంటే డార్విన్ కుటుంబాలపై పరిశోధనలు చేశాడు. నెక్స్ట్ గోడార్డ్. ఈయన గోడార్డ్ ఎవరిపైన పరిశోధనలు చేసినంటే మార్టిన్ మరియు కల్లికాక్ కుటుంబంపై పరిశోధన చేశాడు. ఇక్కడ కళ్ళు, ఇక్కడ కల్లి అంటే కళ్ళు అని గుర్తుంచుకోండి. కళ్ళు తాగి గొడవ పడ్డారు, కళ్ళు తాగి గొడవ పడ్డాడు. మరి దీనికోసం అంటే కాక్, షటిల్ ఆడే కాకు కోసము కళ్ళు తాగి గొడవ పడ్డారు అని అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ డగ్డేల్.
డగ్ అంటే డాగ్ అంటే కుక్క. డాగు డల్గా ఉన్నప్పుడు దానికి జ్యూస్ తాపాలి, ఓఆర్ఎస్ తాపాలి, ఓఆర్ఎస్ అనే జ్యూస్ తాపాలి, అప్పుడు అది హుషారవుతుంది. డగ్ అంటే డాగ్ అని గుర్తుంచుకోండి. డాగ్ ఏం చేస్తుంది? డల్గా ఉన్నప్పుడు దానికి జ్యూస్ తాపించాలి. డగ్డేల్ జూక్స్ కుటుంబంపై పరిశోధనలు చేశాడు. నెక్స్ట్ ఆల్పోర్టు. ఆల్పోర్టు వ్యక్తుల సుఖ దుఃఖాలపై జన్యువుల ప్రభావము ఎక్కువగా ఉంటుందని పరిశోధన చేశాడు. ఇక్కడ ఆల్పోర్ట్ అంటే అన్ని సమయాలలో వ్యక్తులకు సుఖాలు ఉండవు, దుఃఖాలు ఉండవు. లేదంటే అన్ని సమయాల్లో ఆల్ అంటే ఆల్, పోర్ట్, పోర్ట్ అంటే మనము సిమ్ముని పోర్టులోకి పంపిస్తాం, పోర్టు కొడతాం కదా, అట్లా మనము సుఖాలను మరియు దుఃఖాలను పోర్టుకు పంపించాలి, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ విన్షిప్. ఈయన ఎడ్వర్డ్ కుటుంబంపై పరిశోధన చేశాడు. ఇక్కడ విన్, మనం గేమ్లో విన్ అయినప్పుడు లేదా మన జీవితంలో విన్ అయినప్పుడు ఏడవము, జీవితంలో విన్ అయినప్పుడు ఏడవము, అట్లా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రీమన్. ఈయన కవలలు, దాయాదులు, అన్నదమ్ములు వీరి యొక్క ప్రజ్ఞా పాఠవాలపై పరిశోధనలు చేశాడు ఫ్రీమన్. ఇక్కడ ఇంట్లో ఉండే కవల పిల్లలు లేదా అన్నదమ్ములు ఫ్రీగా కొట్టుకుంటారు, రీజన్ లేకుండా కొట్టుకుంటారు, అంటే గొడవ పడతారు అని అట్లా గుర్తుంచుకోండి. ఒకసారి మళ్ళీ చూడండి, కెల్లాగ్ దంపతులు, కెల్లాగ్ అంటే తెల్లగా గుర్తుంచుకోండి. మరి డొనాల్డ్ ట్రంప్ తెల్లగా ఉంటాడు. గువా అనే చింపాంజీపై పరిశోధన చేశాడు. ప్రముఖ వ్యక్తులను, రాజనీతి పండితులను గారుగా మనం గారు అని సంబోధిస్తాము కాబట్టి వాళ్ళందరూ జీనియస్గా ఉంటారు. పియర్సన్ వాళ్ళ కొడుకు పిహెచ్డి చేశాడు. హెచ్ అంటే ఓమిని, డి అంటే డార్విన్. కళ్ళు తాగి కాకు కోసం, షటిల్ ఆడే కాకు కోసము గొడవ పడ్డారు. డాగు డల్గా ఉన్నప్పుడు జ్యూస్ తాపాలి. అన్ని సమయాలలో సుఖాలు దుఃఖాలు ఉండవు. ఎప్పుడైతే మనము గేమ్లో విన్ అయినప్పుడు ఏడవము. ఫ్రీగా ఇంట్లో ఉండే కవలలు కానీ అన్నదమ్ములు కానీ ఫ్రీగా గొడవ పడుతూ ఉంటారు. ఇవి వ్యక్తి వికాసంపై అనువంశికవాదులు పరిశోధనలు చేశారు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.